Welcome to V R M media channel. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలంలో ఉన్నటువంటి kinnerasani ప్రాజెక్టు నుండి పదమూడు గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేయడం జరిగింది. దాని వలన kinnerasani ప్రాజెక్టు కాలువకు ఉన్నటువంటి ఆయాకట్టు గ్రామం అయినటువంటి పాండురంగాపురం ఎస్సీ కాలనీ పూర్తిగా నీట మునగడం జరిగింది. పాల్వంచ నుంచి భద్రాచలానికి వెళ్ళేటువంటి మరొక మార్గం పినపాక మీదుగా ఉన్నటువంటి మార్గం ఇటు పూర్తిగా రా రాకపోకలు మొత్తము బంద్ అవడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా పాండురంగాపురం బ్రిడ్జ్ పై నుండి నీరు రావడం ఇదే తొలిసారి. తుఫాన్లో భాగంగా, అల్పపీడనంలో భాగంగా దాని ప్రభావం పాండురంగాపురం గ్రామం మీద చాలానే పడింది. కాబట్టి ప్రయాణికులు ఈ మార్గం నుండి రాకుండా చూసుకోగలరు. kinnerasani వంతెన దగ్గర ఉన్నాము. kinnerasani ప్రాజెక్టు పదమూడు గేట్లు వదిలి దిగువకు నీరు వదలడం వల్ల గతంలో ఈ బ్రిడ్జికి కూలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు మరమ్మతులు చేశారు. అప్పుడు రవాణాకు ఇబ్బంది అవడం వలన ట్రాఫిక్ని పాల్వంచ, పాండురంగాపురం, పినపాకపట్టి నగరం మీదుగా భద్రాచలానికి మరియు మణుగూరు, జగదల్పూర్ వెలుటకు మార్గంను మళ్లించారు. మరలా అదే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ప్రాజెక్టు పదమూడు గేట్లు ఎత్తడం వలన నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. కావున ఈ వర్షాకాలం ప్రయాణించే ప్రయాణికులు వారి వారి వాహనాలను ప్రయాణించేటప్పుడు పినపాకపట్టి నగర్లో ఉన్నటువంటి బ్రిడ్జిని క్షుణ్ణంగా పరిశీలించి రావాల్సిందిగా కోరుచున్నాం. చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శ్రీకాంత్ అండి. నేను ఇక్కడ ఆంజనాపురం నుంచి వచ్చినానండి. వాతావరణం పైగా మన kinnerasani డ్యాములు వదలడం కాకుండా వెహికల్స్ మొత్తం ట్రాఫిక్ జామ్గా అవుతుంది. భారీ ఎత్తున వర్షాలు బాగుంది. అలాగే మన వైకుంఠపురం
గతంలో ఇక్కడ ఈ బ్రిడ్జి మరమ్మతులు చేశారు, మరి ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ ఈ బ్రిడ్జి దగ్గర కండిషన్ చెప్పండి.
ఈ మన డ్యామ్ వదలడం వల్ల వర్షం బాగా తుఫాను అవడం వల్ల మన ఈ వాగు డ్యామ్ వదలడం కాకుండా పంట పొలం మొత్తం వర్షం పంట మొత్తం మునిగిపోతుందండి. మొత్తం ఇప్పుడు మన చెప్పాలంటే ట్రాఫిక్ కూడా బాగా అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఆ పంట పొలాలు మొత్తం పాడి పంట మొత్తం అయిందండి. ఇది మరి మా పరిష్కారం అండి.
లెక్క చేయకుండా న్యూస్ కవరేజ్ చేస్తున్నటువంటి మన channel V R M media channel cameraman హతిరామ్తో మీ చంటి, పాల్వంచ.
Cameraman హతిరామ్తో మీ చంటి, పాల్వంచ.